ఒక క్షణం ఆలోచిద్దాం. మన జీవితం అల్లాహ్ మనకిచ్చిన అమూల్యమైన బహుమతి. ఈ జీవితంలోని ప్రతి క్షణం, ప్రతి శ్వాస అల్లాహ్ కరుణ యొక్క బహుమతి. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని నేర్పించారు. ఆత్మహత్య చేసుకునేవారికి స్వర్గం నిషేధమని ఆయన చెప్పారు. ఈ జీవితం అల్లా మనకు అప్పగించిన ఒక అమానత్. మనం దానిని కాపాడుకోవాలి, నాశనం చేయకూడదు. మనం ఆలోచిద్దాం, ఒక మనిషి ఎంత పెద్ద పాపం చేసినా అల్లాహ్ కరుణ యొక్క తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మద్యం సేవించినవాడు తౌబా, పశ్చాత్తాపం చేస్తే అల్లాహ్ అతని పాపాన్ని క్షమిస్తాడు. వ్యభిచారం చేసినవాడు హృదయపూర్వకంగా తౌబా చేస్తే అతనికి కూడా అల్లాహ్ క్షమాపణ లభిస్తుంది. ఎంత పెద్ద పాపమైనా తౌబా అనే ఈ గొప్ప మార్గం ద్వారా అల్లాహ్ కరుణపై ఆశ ఉంచవచ్చు. అల్లాహ్ చెప్పాడు, నీ పాపం ఎంత పెద్దదైనా నా కరుణ అంతకంటే పెద్దది. కాని నా ప్రియమైన సోదరులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని మనం మరచిపోకూడదు. అల్లాహ్ ఇచ్చిన ఈ అమూల్యమైన జీవితాన్ని ఒక మనిషి తన చేతులతో నాశనం చేసుకుంటే అతనికి తౌబా చేసే అవకాశం కూడా కోల్పోతాడు. ఆత్మహత్య ఎన్నటికీ పరిష్కారం కాదు. జీవితంలో ఎలాంటి సవాలు వచ్చినా, ఎలాంటి నొప్పి అనుభవించినా అల్లాహ్ కరుణపై మనం ఆశ ఉంచాలి. అల్లాహ్ మనలను పరీక్షించడం మన ఓపికను, విశ్వాసాన్ని చూడటానికే. ఒక క్షణం నీ జీవితంలో నీవు ఆలోచించవచ్చు, నాకు ఇక ఏ మార్గం లేదు, అంతా ముగిసిపోయింది. కాని నా ప్రియమైన సోదరులారా, అల్లాహ్ మార్గం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఒక క్షణం నీ హృదయాన్ని తెరచి అల్లాహతో మాట్లాడు. యా అల్లాహ్, ఈ భారాన్ని భరించలేను, నాకు సహాయం చెయ్యి అని ప్రార్థించు. అల్లాహ్ నీ పిలుపును వినేవాడు, నీ హృదయాన్ని తెలిసినవాడు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించినది జీవితం ఒక పరీక్ష అని. ఈ పరీక్షలో విజయం సాధించడానికి మనం ఓపికతో, విశ్వాసంతో ముందుకు సాగాలి. సవాలు వచ్చినప్పుడు అల్లాహ్ను స్మరించి నీ హృదయాన్ని పశ్చాత్తాపంతో నింపు. తౌబా చెయ్యి, ప్రార్థనలో మునిగిపో. అల్లాహ్ చెప్పాడు, నీ ప్రార్థన నాకు సమీపంలో ఉంది, నేను నీ పిలుపును వింటాను. నా ప్రియమైన సోదరులారా, జీవితంలో ఏది వచ్చినా ఆత్మహత్య ఒక మార్గం కాదు. అల్లాహ్ మనకు ఇచ్చిన ఈ జీవితం ఆయన మార్గంలో జీవించడానికే. నీ నొప్పి, నీ దుఃఖం అన్నింటినీ అల్లాహ్ ముందు సమర్పించు. ఆయన నీ భారాన్ని తేలిక చేస్తాడు. ఆయన నీకు మార్గం చూపిస్తాడు.
నీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం ఆవిర్భవించవచ్చు. ఒక కొత్త ఆశ, ఒక కొత్త వెలుగు. తౌబా ద్వారా నీ హృదయాన్ని పవిత్రం చేయవచ్చు. అల్లాహ్ కరుణపై ఆశ ఉంచు. ఆయన మార్గంలో జీవించు. నీ జీవితం అల్లాహ్ కరుణ యొక్క ప్రతిబింబం. చివరగా, నా ప్రియమైన సోదరులారా, మనం కలిసి ప్రార్థిద్దాం. యా అల్లా, మా హృదయాలకు శాంతిని ఇవ్వు. మా మార్గాలలో నీ వెలుగును చూపించు. మమ్మల్ని నీ మార్గంలో నడిపించు. జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కొందాం. ఆశతో, విశ్వాసంతో అల్లాహ్ మార్గంలో ముందుకు సాగదాం.